ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి లేక ప్రజల మనోభావాలని దెబ్బతీయాలి, ఆధ్యాత్మికంగా వైకుంఠ ఏకాదశి పర్వదినం, ద్వాదశి పర్వదినం, నూతన సంవత్సర వేడుకల్లో ఉన్నటువంటి ప్రజలని అశాంతి పాలు చేయాలని దుర్మార్గమైన ఆలోచన చేసిన ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి ఇది ఇంత నీచాతి నీచమైన రాజకీయాలు చేస్తున్నటువంటి ఈ పార్టీ ఇవాళ ప్రజా ప్రస్థానంలో ఉండడానికి అనర్హత వాళ్ళకి ఉంది అని చెప్పి, వాళ్ళు అర్హులు కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. దురదృష్టం ఏంటంటే ఇవాళ ఇవన్నీ చూసి ఓర్వలేనటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ, ఆ పార్టీ నాయకుడు, వీళ్ళందరూ ఒక జుగుప్సాకరమైనటువంటి విధానములు, ఒక రాక్షస చర్యగా ప్రజల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఈ పండుగ వాతావరణాన్ని కలుషితం చేయడానికి నీచాతి నీచమైనటువంటి రాజకీయ సంస్కృతిని వాళ్ళు ఇవాళ అమలు చేస్తూ ఉన్నారు. చాలా దురదృష్టం. వాళ్ళకి భగవంతుడు కాదు కదా, సామాన్య ప్రజలు కూడా ఇవాళ వాళ్ళని క్షమించకూడదు, క్షమించరు కూడా. దైవ సన్నిధికి వెళ్ళే వాళ్ళ యొక్క మనసుల్ని కలుషితం చేసే పరిస్థితిని ఈరోజు ఆ రాజకీయ ప్రక్రియ చేస్తూ ఉందంటే ఇది బాధాకరం. ప్రజలు కూడా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ ఉదయం నుంచి ద్రాక్షారామం, నంద్యాలలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం, అలాగే మరి సింహాచలంలో లక్ష్మీనరసింహస్వామి ఆలయం, ఇలా ప్రతి ఆలయంలో ఇలాంటి దురదృష్టకరమైన పరిస్థితుల్ని మరి అది ప్రజలకి తప్పుగా చూపించేటువంటి పరిస్థితుల్ని ఈనాడు ఒక రాజకీయ పార్టీ పనిచేయడం అనేటువంటిది బాధాకరమైన విషయం అని తెలియజేస్తూ, కానీ ఒక విషయం ఇక్కడ చెప్పాలి. ఇవాళ ఈ రాష్ట్రాన్ని కాపాడేదానికి గతంలో ఋషులు యజ్ఞ యాగాదులు చేస్తూ ఉంటే మారీచులు లాంటి రాక్షసులు ఆ యజ్ఞాలను విఘ్నం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తే రామలక్ష్మణులు గురువు ఆజ్ఞ తీసుకొని ఆ ఋషుల యాగాల్ని విజయవంతంగా పూర్తి చేసి ఆ యొక్క కార్యక్రమాలు ఏ విధంగా అయితే విజయవంతమయ్యాయో, ఈరోజు రామలక్ష్మణులు లాంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు గురువుగా భావించేటువంటి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇటువంటి విఘాతాలన్నింటినీ ఎదుర్కొని ఇటు విఘ్నాలను దాటి యాగము ఫలితం ఈ రాష్ట్ర ప్రజానీకానికి దక్కే విధంగా రామరాజ్యాన్ని నెలకొల్పడమే లక్ష్యంగా ఇవాళ మా ప్రభుత్వం, మా నాయకులు ప్రయత్నం చేస్తున్నారు. కొనసాగిస్తాము ఈ యజ్ఞాన్ని అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. టెంపుల్ దగ్గర ఒక వ్యక్తి ముసుగు వేసుకున్న జాకెట్తో వచ్చి స్కూటర్ పక్కన ఆపి ఒక బ్యాగ్ తీసుకొని ఆ చీకటి సమయంలో పోయి ఆ విధ్వంసం చేయడం, ఇద్దరి మధ్య ఘర్షణ. విధ్వంసం చేసిన దగ్గర సీసీ కెమెరాలు లేవు. ఈ ఒక్క ఫుటేజ్ ఆధారంగానే పోలీసు ఇన్వెస్టిగేట్ చేసి ఆ వ్యక్తిని తీసుకొచ్చి విచారిస్తే, నాకు ఆ వ్యక్తి పైన కోపం కాబట్టి ఆ ఆలయంలో అతనికి శిక్ష పడుతుందనే ఉద్దేశంతో నేను ఇది చేశాననేటువంటి ఒక మతి అంత స్థిమితం లేనటువంటి వ్యక్తిగా అతను మాట్లాడడం, అతని చేతిలో బ్యాగ్ ఉండడం, ఇవన్నీ కూడా ఈరోజు సీసీ కెమెరాల్లో దొరుకుతున్నాయి. ఇన్ని విధాల వాస్తవాలుంటే వీటిని కూడా వక్రీకరించే విధంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని ఇంత దుర్మార్గమైనటువంటి విధానంలో తమ ఉనికిని కాపాడుకోవడానికి ఒక ప్రయత్నం చేస్తుంది. కానీ ప్రజలు క్షమించరు, ప్రభుత్వం కూడా చూస్తూ ఊరుకోదు. ఈ సంఘటనలన్నింటినీ చట్ట ప్రకారం ఇందులో ఎవరు ఉన్నా, దీని వెనక ఎవరు వ్యవహరిస్తున్నా వాళ్ళని బయటికి తీసుకువస్తుంది, చట్ట ప్రకారం శిక్షార్హులను చేస్తుంది. Thank you. Drainage కాలువ దగ్గర కూర్చొని ప్రసాదం పులిహోర పొట్లాలను నిప్పి అక్కడ తింటూ అక్కడ దొరికినటువంటి ఆ విషపురుగుని ఒక పులిహోర పొట్లంలో పెట్టి దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో ఇంకొకరి చేత షూట్ చేయించి దాన్ని మళ్ళీ సోషల్ మీడియాలో ఎవరైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో సాయి కుమార్, శ్యామల అనేటువంటి వాళ్ళు, వాళ్ళ ద్వారా దీన్ని ప్రచారంలోకి తీసుకురావడం ఇంతకన్నా నీచమైన సంస్కృతి ఏమైనా ఉందా? ఇది రాజకీయాల్లో అవసరమా? ప్రజలు చీకొట్టినా మీకు ఇంకా బుద్ధి రాకపోతే మీరు ఇంకెప్పుడు రాజకీయాల్లో ఉండతగరు. ఇంకొకటి చూపిస్తాను.